ప్రపంచ దేశాల్లో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా తెలుగు కీర్తిని మరో మెట్టుకు తీసుకెళ్తున్నారు. ఎంతో మంది ఇప్పటి వరకు ప్రపంచ దేశాల్లో ఉన్నత స్థాయిలో కొనసాగుతున్నారు. అలాంటి కోవకే చెందుతారు ఆంధ్రప్రదేశ్కు చెందిన వరుణ్ వుమ్మడి. ఐఐటి ఖరగ్పూర్ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వరుణ్ వుమ్మడి 4.3 కోట్ల జీతం వచ్చే ఉద్యోగాన్ని వదిలేసుకున్నాడు. అంతేకాకుండా ప్రతిష్టాత్మకమైన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో PhD ఆఫర్ను కూడా తిరస్కరించాడు. గిగా అనే స్టార్టప్ కంపెనీ ఏర్పాటు చేసి రెండేళ్లలోనే తన ఫ్రెండ్తో కలిసి ఏకంగా 540 కోట్ల ఫండ్స్ సేకరించాడు. ఇక గిగా స్టార్టప్ రూపొందించిన ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ బాట్ ఇతర వాటి కంటే తక్కువ ధరకు మెరుగ్గా పనిచేసేలా తయారు చేశారు. దీంతో మంత్రి నారా లోకేష్ వరుణ్ వుమ్మడిని ప్రశంసిస్తూ చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. భారతీయ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు విదేశాల్లో ఉన్నత చదువులు, మంచి కంపెనీలో భారీ జీతాలతో ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న తరుణంలో వరుణ్ వుమ్మడి మాత్రం మరో దారిని ఎంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడకు చెందిన వరుణ్ వుమ్మడి ఐఐటి ఖరగ్పూర్ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆ తర్వాత స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో PhD seat వచ్చింది. అంతేకాకుండా ఒక కంపెనీ నుంచి 5.25 లక్షల డాలర్లు అంటే మన భారత కరెన్సీలో ఏకంగా 4.3 కోట్ల వార్షిక జీతంతో ఉద్యోగం కూడా లభించింది. అయితే ఈ రెండు భారీ ఆఫర్లను తిరస్కరించిన వరుణ్ వుమ్మడి తన ఫ్రెండ్ ఈషా మణిదీప్తో కలిసి గిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టార్టప్ను స్థాపించారు. పై చదువులు, మంచి ఉద్యోగాన్ని వదిలేసి స్టార్టప్ స్థాపించాలనే వారి అసాధారణ నమ్మకం కేవలం రెండేళ్లలోనే అద్భుతమైన విజయాన్ని అందించింది. తాజాగా గిగా స్టార్టప్ కంపెనీ అమెరికాలోని సిలికాన్ వ్యాలీలోని ప్రముఖ పెట్టుబడిదారులైన రెడ్ పాయింట్ వెంచర్స్ వంటి కంపెనీల నుంచి $61 మిలియన్ భారీ సిరీస్ ఏ ఫండింగ్ను సేకరించి సంచలనం సృష్టించింది. ఇక వరుణ్ వుమ్మడి తీసుకున్న నిర్ణయం, సాధించిన ఈ భారీ విజయంపై ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా స్పందించారు. ఈ సందర్భంగా వరుణ్ వుమ్మడిని అభినందించిన నారా లోకేష్ విజయవాడకు చెందిన వరుణ్ వుమ్మడికి బిగ్ హ్యాట్ టిప్, ఆంధ్రప్రదేశ్ చాలా గర్వపడుతోందని పేర్కొన్నారు. ఇక వరుణ్ వుమ్మడి ఈషా మణిదీప్ స్థాపించిన గిగా సంస్థను ఏఐ టెక్నాలజీ ద్వారా కస్టమర్ ఆపరేషన్లను పూర్తిగా ఆటోమేట్ చేయడమే లక్ష్యంగా రూపొందించారు. కేవలం సాధారణ ఏఐ చాట్బాట్ల మాదిరిగా కాకుండా ఈ గిగా మోడల్స్కు మరిన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. Giga fine tuned models GPT-4 API కంటే 3 రెట్లు వేగంగా పనిచేస్తాయి. 70% తక్కువ ఖర్చుతో అత్యుత్తమ పనితీరును అందిస్తాయి.